Hi guys, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక అమ్మాయిలు కూడా వైట్ డిశ్చార్జ్ అవుతుందా అబ్బాయిలకు అవునట్టు ఏంటి అనే దాని గురించి అడిగారు. సో జనరల్గా ఈ టాపిక్ గురించి వీడియో చేయొద్దు అనుకున్నాను ఫస్ట్లో. ఆ తర్వాత చాలామంది అడుగుతుంటే కనుక చాలా అనిపించింది, ఒక నాలెడ్జ్గా తెలుసుకుంటారు అని చెప్పి అంతే అనమాట. దానికి మించి ఇంకేమైతే లేదు. ఈ వీడియో ఎవరికైనా ఇబ్బందిగా అనిపించి ఉంటే క్షమించండి, ఎవరిని ఉద్దేశించి చేయలేదు, జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా I D Raji double one double two at the date of C M four అనమాట. ఐడి కాల్ చేసి నేను మీదైతే మాట్లాడతాను, డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే ఇస్తానమాట. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా ఏంటంటే అబ్బాయిలకి ఏ విధంగా స్పెమ్ అనేది వస్తూ ఉంటుంది అంటే వేడి వల్ల కావచ్చు, లేదా ఆ పార్ట్ అనేది దానంతకు అదే క్లీన్ అయ్యి వచ్చే వేస్టేజ్ వల్ల కావచ్చు, తడిగా ఉంటూ ఉంటుంది కదా. సో సేమ్ అబ్బాయికి ఎలా ఉంటుందో అమ్మాయికి కూడా అలానే ఉంటుందండి. వయసుతో అయితే సంబంధం ఉండదు ఆఫ్టర్ మెచ్యూర్ తర్వాత. సో ఏంటంటే వాళ్ళకు ఒకవేళ బాడీ ఎక్కువ హీట్ చేసినా సరే, లేదా ఎక్కువగా ఇంటర్ కోర్స్ పైన ఎక్కువ కోరికలు వచ్చినా సరే స్పెమ్ అనేది కొద్ది కొద్ది, అంటే స్పెమ్ అంటే వైట్ అనేది కొద్దిగా డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు అబ్బాయితో కలిసినప్పుడు వచ్చే స్పెమ్ వేరు, జనరల్గా వైట్ బాడీ హీట్ చేసినా లేదా బాడీ అనే ఆ పార్ట్ అనేది దానంతకు అదే క్లీన్ అయినా వచ్చేటువంటి ఆ వైట్ అనేది వేరనమాట. అబ్బాయిలు కూడా సేమ్ అంతే, మీ అందరికీ తెలిసే ఉంటుంది. జనరల్గా వైట్నెస్ అనేది ఆ పార్ట్లో ఉన్న అది వేరు, స్పెమ్ వేరు అనమాట. ఇది మీరు తెలుసుకోవాలి. అబ్బాయితో కలిసినప్పుడు మాత్రమే వస్తూ ఉంటుంది అమ్మాయిలకి స్పెమ్ అనేది, కాకపోతే వైట్ అనేది డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది సేమ్ అబ్బాయిలాగానే. ఇంకా ఏంటంటే ఎక్కువ ఇన్ఫె యోని ఇన్ఫెక్షన్స్ ఉన్నా, లేదా యోని లోపల ఏదైనా పుండు కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే ఎక్కువగా వైట్ అనేది డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే స్మెల్ కూడా బ్యాడ్గా వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఎలాంటి ప్రాబ్లం లేదంటే కనుక బాడీ హీట్ చేసినప్పుడు, లేదా అబ్బాయి ఎక్కువగా కొంతమంది ఏంటంటే డ్రైవింగ్ ఫీల్డ్లో కానీ, లేదా ఎక్కువ హీట్ని ప్రొడ్యూస్ చేసే ప్లేసెస్లో వర్క్ చేస్తూ ఉంటారు కదా, ఆ ప్లేసెస్లో వర్క్ చేస్తున్న వాళ్ళ బాడీ హీట్గా ఉంటుంది. అలాంటి వాళ్ళతో కలిసిన అమ్మాయిలు కానీ లేదా వాళ్ళ వైఫ్కి కానీ ఎక్కువగా ఏంటంటే ఎక్కువగా స్టమక్ పెయిన్ రావడం, ఎక్కువగా వైట్ డిశ్చార్జ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అబ్బాయి నుంచి వచ్చేటువంటి ఆ స్పెమ్ అనేది చాలా హీట్తో ఉంటుంది కాబట్టి అమ్మాయిలోకి రాగానే ఎక్కువగా అమ్మాయి బాడీ కూడా హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది. దానివల్ల స్టమక్ పెయిన్ కానీ ఇలా వై ఎక్కువగా వైట్ డిశ్చార్జ్ అవ్వడం కానీ జరుగుతూ ఉంటుందన్నమాట. సర్వసాధారణంగా అబ్బాయికి ఎలాగో అమ్మాయికి కూడా అలాగే ఉంటుంది. కాకపోతే హీట్ అనేది అబ్బాయిలకి ఒక్కొక్కసారి ఎక్కువగా స్పె వైట్ అనేది డిశ్చార్జ్ అవ్వచ్చు, కాకపోవచ్చు, కానీ హీట్ వల్ల అమ్మాయిలకి ఎక్కువగా అవుతూ ఉంటుంది. సో ఇది అన్నమాట వీడియో. ఇంకొకటి ఏంటంటే ఎక్కువగా ఎగ్ రిలీజ్ అయినప్పుడు కూడా, అంటే ఎవరీ మంత్ పీరియడ్ సర్కిల్లో ఫిఫ్టీన్ డేస్ తర్వాత వచ్చే ఎగ్ రిలీజ్ అయినప్పుడు కూడా ఏంటంటే వీళ్ళకి వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. పీరియడ్స్ దగ్గరకు వస్తున్నాయి అన్నా కూడా ఎగ్ వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. కాబట్టి అమ్మాయిలకి ఏంటంటే ముఖ్యంగా ఇన్నర్ మెయింటైన్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. Thank you for watching this video. So ఈ వీడియో అనేది ఎవరిని ఉద్దేశించి కాదు, జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.